సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం మృదువైన మాట క్రోధమును చల్లచ్చును నొప్పించు మాట కోపమును రేపును జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును బుద్ధిహీనుల నోరు మూఢ వాక్యములు కుమ్మరించును యహోవ కన్నులు ప్రతి స్థలము మీద నుండును చెడ్డవారిని వారిని అవి చూచుచుండును సాత్వికమైన నాలుక జీవవృక్షము దానిలో కుటిలతో ఉండి నెడల ఆత్మకు భంగము కలుగును మూడుడు తన తండ్రి చేయు శిక్షను తిరస్కరించును గర్దింపునకు లోబడువాడు బుద్ధిమంతుడగును నీతిమంతుని ఇల్లు గొప్పదననిది భక్తిహీనునికి కలుగవచ్చు బడి శ్రమకు కారణము జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును బుద్ధిహీనుల మనసు స్థిరమైనది కాదు భక్తిహీనులు అర్పించు బలులు ఎహోవాకు హేయములు యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము భక్తిహీనుల మార్గము యహోవాకు హేయము నీతిని అనుసరించు వాణిని ఆయన ప్రేమించును మార్గము విడిచిన వానికి కఠిన శిక్ష కలుగును గర్దింపును ద్వేషించువారు మరణమునందుదురు పాతాళమును అగాధ కూపమును యహోవాకు కనబడుచున్నవి ನರುಳ ಹೃದಯಮುಲು ಮರಿ ತೇಟಗ ಆಯನಕು ಕನಬಡುನು ಕದಾ అపహాసకుడు తన్ను గర్దించు వారిని ప్రేమించడు వాడు జ్ఞానుల యద్దకు వెళ్ళడు సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును బుద్ధిమంతుని మనసు జ్ఞానము వెదుకును బుద్ధిహీనులు మూఢత్వము భుజించెదరు బాధపడువాని దినములన్నీ శ్రమకరములు సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును నెమ్మది లేకుండా విస్తారు ారమైన ధనముండుట కంటే ఎందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసము తినుటకంటే ప్రేమ చోట ఆకుకూరల భోజనము తినుట మేలు కోపోద్రేకియగు వాడు కలహము రేపును దీర్ఘశాంతుడు వివాదము ననచివేయును సోమరి మార్గము ముళ్ళకంచె యధార్థవంతుల త్రోవరాజ మార్గము జ్ఞానము గల కుటుంబం కుమారుడు తండ్రిని సంతోషపెట్టును బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును బుద్ధి లేని వానికి మూఢత సంతోషకరము వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్నడల ఉద్దేశములు దృఢపడును సరిగా ఇచ్చిన వానికి దాని వలన సంతోషము పుట్టును సమయోచితమైన మాట ఎంత మనోహరము కింద నున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొను గర్విష్ఠుల ఇల్లు ఎహోవ పెరికి వెయ్యును వెధవరాలి పొలిమేరను ఆయన స్థాపించును దురాలోచనలు ఎహోవకు హేయములు దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు లోభి తన ఇంటి వారిని బాధ పెట్టును లంచమున సహించుకొను వాడు బ్రతుకును నీతిమంతుని మనసు యుక్తమైన ప్రత్యుత్తరమిచ్చుటకు ప్రయత్ని భక్తిహీనుల నోరు చెడ్డ మాటలు కుమ్మరించును భక్తిహీనులకు యహోవ దూరస్తుడు నీతిమంతుల ప్రార్థన ఆయనను అంగీకరించును నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును కన్నుల ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషకరము మంచి సమాచారము ఎముకలకు పుష్టినిచ్చును జీవార్ధమైన ఉపదేశమును అంగీకరించు వానికి జ్ఞానుల సహవాసము లభించును శిక్ష నొంద నొల్లని వాడు తన ప్రాణమును ధృణీకరించును గర్దింపును వినవాడు వివేకీయగును యహోవయందు భయభక్తులు కలిగియుండుట జ్ఞానభ్యాసమునకు సాధనము గణతకు ముందు వినయముండును